గురుగారు, ద్వాదశ రాశుల్లో చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మీనరాశి వారికి 3 గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి తల్లి. దశమంలో చంద్రుడు, 4లో బుధుడు, శుక్రుడు. మనోబలంతో విజయం లభిస్తుంది. వ్యాపారంలో కలిసొస్తుంది. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వ్యాపారపరమైన అభివృద్ధి విశేషంగా ఉంటుంది. అద్భుతమైన తెలివితేటలు కలుగుతాయి. వాటిని అమలు చేయడం ద్వారా భవిష్యత్తు బాగుంటుంది. ఆర్థికపరమైన పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. విశేష ధనయోగాలు సూచితం. మీరు చేసే పనులను బట్టి మిమ్మల్ని అదృష్ట దేవత వరిస్తుంది. బుద్ధిబలంతో చేసే పనులు శక్తివంతమైన ఫలితాలను ఇస్తాయి. స్థిరత్వం ఏర్పడుతుంది. పరిస్థితులను అర్థం చేసుకుంటూ ముందుకు సాగాలి. అనుమానంతో ఏ నిర్ణయాలు తీసుకోవద్దు. అనుమానరహితంగా నిర్ణయాలు తీసుకొని అమలు చేయాలి. నిరుపమాన ప్రతిభతో పనిచేసి లక్ష్యాన్ని పూర్తి చేయండి. కొన్ని విషయాల్లో ఇబ్బందులు తొలగుతాయి. మీరు చేస్తున్న ప్రయత్నాల్లో ఒక ఫలితం ఇప్పుడు ఈ వారంలో అనుకూలంగా విజయాన్ని ఇస్తుంది. మీ నమ్మకం మిమ్మల్ని గెలిపిస్తుంది. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో వ్యవహరించాలి. నలుగురిని కలుపుకుపోవాలి. ఎవరితోనూ విభేదాలు వద్దు. అధికారులతో సౌమ్యంగా శాంతంగా వ్యవహరించండి. సరే అలాగే అన్నట్టుగా ఉండాలి. పరిస్థితులను సానుకూలంగా మార్చుకోవాలి. దగ్గర వారితో శాంతంగా వ్యవహరించాలి. మీ శాంతమే మీకు రక్ష అన్న సూత్రాన్ని పాటించడం చాలా ఉత్తమం.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మీనరాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం మంచిది.
మీనరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
ద్వితీయంలో వాక్స్థానంలో కుజుడున్నాడు కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
మీనరాశి వారు ఏ విధానం చేయాలంటారు?
కుజప్రీతిగా కందులు దానం చేయండి.